10th వాళ్ళకి ఇవాళ రిజల్ట్ అయితే ఎప్పుడో లెగుస్తారు కదా, ఇంకా లేవలే అమ్మాయి. లేమాయ్ ఫర్జానా లే. చూడండి లేవట్లా.
చూసారు కదా, టైం వచ్చేసి 9:40 అవుతుంది. మా అమ్మాయి కూడా తలస్నానం చేసింది.
ఇంకా లేవాలా, ఇంకా లేవాలా అమ్మాయి?
ఇంకా లేగట్లేదు నిజంగా అండి, ఎప్పటి నుంచి లేపుతున్నాము అయితే ఇంకా లేగట్లేదు. చూసారా మా అమ్మాయి, మా అమ్మాయి కంటే నేను ముందు రెడీ అయ్యి కూర్చున్నాను. ఇక్కడ మా ఆయన ఎప్పుడైనా పొద్దున్నే లేచి స్నానం చేసావా అని అడుగుతున్నాడు. మరి నైటీలు మీరు చేస్తే బాగోదు కాబట్టి కొంచెం
చేస్తాను.
వీడియో నైటీల మీద వీడియో చేస్తే బాగోదు కాబట్టి కొంచెం రెడీ అవ్వాలి. దీన్ని అయితే నేను ఏదైనా అండమాన్ పంపిద్దామండి. మొహం చూడండి ఎలా పెడుతుందో, చూడాకి ఏజీ ఎక్కిరిస్తుంది అమ్మాయికి. అమ్మాయి ఏమో ఇంకా లేవట్లేదు. ఏంది రబ్బా వాళ్ళు లేవట్లే ఇంకా. రాగి జావ అయితే రెడీ అయింది, రాగి జావ తాగుదాం. లేపి లేపి తీసుకొచ్చింది మా అమ్మాయిని, లేవట్లేదు. ఇవాళ రిజల్ట్స్ కదా, తనకంటే ముందు నాకు టెన్షన్ ఎక్కువ అయిపోయింది, ఎలా వస్తాయా ఏంటా అనేసి. రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేసి తనకంటే నాకు టెన్షన్ అయిపోయింది బాగా. చూద్దాం ఎలా వస్తాయో. పనుకుంటుంది, ఇంకా లేవట్లేదు మా అమ్మాయి అయితే.
ఇప్పుడు లేవట్లేదుగా, నీళ్ళు వేద్దాం. మళ్ళీ లెగిసినా కానీ నీళ్ళు వేద్దాం. చూడండి నీళ్ళు వేస్తానంటే లెగిసింది. లేవాలా, ఇంక సరిగ్గా లేవాలా.
ఏ జా
లేపుదామా ఫ్రెండ్స్? లేపుతున్నా. ఏ లే లే ఉతే.
రే
చూడండి ఉతు, అదిగోండి లేచింది. వెళ్దాం.
చూసారా ఇప్పుడే లేచింది. ఏంది ఇప్పుడు దాకా ఎందుకు లేవాలా నువ్వు? రిజల్ట్స్ వస్తాయి అంటే బాగా రెడీ అయ్యి ఏదో చూస్తూ ఉండాలి.
రెడీ అయి కూర్చోవాలంట. దేనికి రెడీ అవ్వాలి?
ఎగ్జైట్మెంట్ ఏదో అదో అంటారు కదా, అది ఎలా వస్తాయి ఏందని ఆదుర్త. తనకేమో కానీ నాకుంది ఆదుర్త ఎలా వస్తాయి ఏందనేసి.
లోపల ఉంది అంతే,
లోపల
లోపల ఉంది నాకు ఎక్సైట్మెంట్, కానీ నేను చూపి అట్లా వీళ్ళందరూ చెప్తున్నారు, చూపిస్తున్నారు.
చూసారు కదా ఇప్పుడు లేచింది మా అమ్మాయి. 10 ఇంకా 5 నిమిషాల్లో 10 అయితే రిజల్ట్స్ చూడాలి ఎలా వస్తాయి ఏంటనేసి.
అబ్బా మొబైల్ నంబర్
బోలు అందరు అలాగే చూస్తున్నారు ఎలా రిజల్ట్స్ వస్తాయి అనేసి.
ఎలా వస్తే అలాగే వస్తాయి.
వాళ్ళైతే మా అమ్మాయి రిజల్ట్స్ వచ్చింది కదండి, చికెన్ అయితే వండాను. అలానే ఏం కాదు, ఎక్కువ అని వండుతూనే ఉంటాను. మా అబ్బాయి అడిగారు కదా నిన్న చికెన్ వండమని, వాళ్ళు వండాను. ఆపక ఒకలాను చికెన్ కర్రీ నంజుగా చికెన్ కర్రీ అయితే చేశాను వాళ్ళు.
Chicken curry.
పకడే
अभी रखो है।
పకడే అబ్బాయి ఫేవరెట్ చికెన్.
मोमोज मैं कहते सोचती पूछती इनकी।
మోమోస్ అంటండి, నా ప్రాణం తీస్తుంది మా అమ్మాయి. ఆ మోమోస్ ఆ అమ్మాయి ఒక్కతే తినిద్ది, మా ఇంట్లో ఎవరు తినరు.
మా అమ్మ కానీ తినిద్ది.
నేను అంత ఇదిగా నేను తిన్ను, ఇంకా తన కోసమైనా చేయాలి, రేపు చేస్తాను.
అది కట్టినే
आज करते सभी।
उनका पूछना था आज आज पका दादी मैं पेप्सी पूछती हूँ।
पूछा हो हमें सब जना खाते ना, उनसे खाता का ये।
मेरा चिकन
तो खा मदाते తెలుదా? ఆమె అసలు తెలుగు, ఆమె చికెన్ వేయాలి. కలిపి కలిపి ఇచ్చింది. ఎవరు తింటారు కలిపితే? చేతులు పెడితే నాకు అసలు తినకూడదు. అసలు మా అమ్మాయి ముక్కులు బ్రష్ చేస్తుంది ఎక్కువ.
టీవీ వాచ్.
నిన్న మిరియాల చారు ఉంది కదా, అదే. कैसा है? ఇక్కడ మా అమ్మాయి ఏదనుకుంటున్నారా వేసుకుంటుంది, ఇంకా తింటుంది.